పాంప్లెట్లు ఇచ్చి తెలుగుదేశం పార్టీకి ఈసారి ఓట్లేసి గెలిపిస్తే బాబు ప్రవేశపెట్టినటువంటి సూపర్ సిక్స్ పథకాలన్నింటిని కూడా ప్రజల దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. ప్రజల్లో చాలా స్పందన ఉంది. ఈరోజు తెలుగుదేశం పార్టీ కోవూరు నియోజకవర్గ టీడీపీ అభ్యర్థిని శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి కుమార్తె నీలిమారెడ్డి గారు చాలా యాక్టివ్గా నియోజకవర్గం అంతా తిరిగి ప్రచారం చేయడం జరిగింది. అందులో భాగంగానే మా నార్త్ రాజుపాలెం గ్రామానికి ఈరోజు ఇచ్చేసి ఎంతో ఉత్సాహంగా ఆమె ప్రజల ముందుకెళ్ళి బాబు ప్రవేశపెట్టినటువంటి పథకాలని, అలాగే తన తండ్రి గారైనటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని, అలాగే తన తల్లి గారైనటువంటి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని ఒక ఓటు ఎంపీకి, ఒక ఓటు ఎమ్మెల్యే అభ్యర్థికి వేసి గెలిపించి నార్త్ రాజుపాలెం అభివృద్ధికి మేము తోడ్పడతామని చెప్పని ప్రజలందరూ కూడా వివరించడం జరుగుతుంది. ఈరోజు నార్త్ రాజుపాలెం గ్రామ ప్రజలు ఆలోచించి గ్రామంలో ఇప్పటి వరకు అభివృద్ధి జరిగిందంటున్నారు.